గ్లోబల్ హంగర్ ఇండెక్స్ 2024లో 127 దేశాలకు ర్యాంకులను ప్రకటించారు. ఇందులో ఆకలితో లేని లేదా సరిపడా ఆహారం తీసుకుంటున్న దేశాల జాబితాలో బెలారస్ మొదటి స్థానంలో ఉంది. తర్వాతి స్థానాల్లో వరుసగా Bosnia Herzegovina, Chile, China, Costa Rica, Croatia, Estonia, Georgia, Hungary, Kuwait ఉన్నాయి. ఈ జాబితాలో భారత్ 27.3 స్కోరుతో 105వ స్థానంలో ఉంది. 44.1 స్కోరుతో సోమాలియా చివరి ర్యాంకులో ఉంది. భారత్ సరిహద్దు దేశాల కంటే వెనుకబడి ఉంది. భారత్కు సరిహద్దు దేశాలైన శ్రీలంక 56వ స్థానం, నేపాల్ 68వ స్థానం, మయన్మార్ 74వ స్థానం, బంగ్లాదేశ్ 84వ స్థానంలో ఉన్నాయి. ఈ జాబితాలో పాకిస్తాన్ 27.9 స్కోరుతో 109వ స్థానంలో ఉంది. ఆఫ్ఘనిస్తాన్ 30.8 స్కోరుతో 116వ స్థానంలో ఉంది. ప్రపంచ ఆకలి సూచి 2024 ప్రకారం 74 దేశాల్లోని 343 మిలియన్ల ప్రజలు తీవ్రమైన ఆకలిని ఎదుర్కొంటున్నారు. ప్రతి 10,000 మందిలో ఇద్దరు వ్యాధులు, పోషకాహార లోపం లాంటి కారణాలతో మరణిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం నివేదిక 2023 ప్రకారం మన దేశంలో ఏటా 6.87 కోట్ల టన్నుల ఆహారం వృధా అవుతుంది. కేంద్ర వ్యవసాయ శాఖ నివేదిక 2023-24 ప్రకారం భారత్లో ప్రతి సంవత్సరం వృధా అవుతున్న ఆహార విలువ 50,000 కోట్లు. ఒక్కో వ్యక్తి సగటున 55 కేజీల ఆహారాన్ని వృధా చేస్తున్నారు. దక్షిణ కొరియా సియోల్ సైంటిస్టులు మెరుగైన భద్రత మరియు పనితీరును ప్రదర్శించే లిథియం మెటల్ బ్యాటరీని అభివృద్ధి చేశారు. ఇది మంటలను, పేలుళ్లను నివారిస్తుంది. స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రిక్ వెహికల్స్, భారీ స్థాయి విద్యుత్ నిల్వ వ్యవస్థల విషయంలో అనేక ప్రయోజనాలకు ఈ సాధనం వీలు కల్పిస్తుంది. మూడు పొరలు కలిగిన సాలిడ్ పాలిమర్ ఎలక్ట్రోలైట్తో తాజా బ్యాటరీని రూపొందించారు. సాధారణ సాలిడ్ పాలిమర్ ఎలక్ట్రోలైట్ బ్యాటరీల్లో నిర్మాణపరమైన పరిమితులు ఉన్నాయి. అందువల్ల వాటి పనితీరు అంత సమర్థంగా ఉండదు. వీటిలో డైడ్రంట్ల సమస్య కూడా వస్తుంది. ఛార్జింగ్, డిశ్చార్జింగ్ సమయంలో చెట్టులాంటి ఆకృతులు లిథియంలో పెరగడాన్ని డైడ్రంట్లుగా పిలుస్తారు. వీటి వల్ల బ్యాటరీ కనెక్షన్లో అవరోధాలు ఏర్పడే అవకాశం ఉంది. దాని ఫలితంగా మంటలు, పేలుళ్లు జరిగే ప్రమాదం. మూడు పొరలు కలిగిన ఆకృతితో ఈ సమస్యకు శాస్త్రవేత్తలు పరిష్కారం కనిపెట్టారు. ఇవి మూడు రకాల సేవలను అందిస్తాయి. దీనివల్ల బ్యాటరీ భద్రత, సమర్థత పెరుగుతుంది. ఈ ఎలక్ట్రోలైట్లో డికాబ్రోమోడిఫినైల్ ఇథేన్ ఉంటుంది. ఇది మంటలను నిరోధిస్తుంది. అందులోని జియోలైట్ వల్ల ఎలక్ట్రోలైట్ బలం పెరుగుతుంది. లిథియం సాల్ట్, లిథియం బేస్లు అయాన్ల వేగవంతమైన కదలికలకు వీలు కల్పిస్తాయి. మొత్తం మీద ఈ డిజైన్ వల్ల ఎలక్ట్రోడ్ కాంటాక్ట్ అద్భుతంగా ఉంటుంది. ఎనర్జీ డెలివరీ రేట్ మెరుగుపడుతుంది. డైడ్రంట్లు ఏర్పడకుండా అడ్డుకట్టబడుతుంది. ఈ పరిశోధక బృందం అభివృద్ధి చేసిన బ్యాటరీ 1000 సార్లు ఛార్జింగ్, డిశ్చార్జింగ్ తర్వాత కూడా 87.9% పనితీరును కనబరిచింది. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది. స్మార్ట్ వాచ్లకు, టాబ్లెట్లకు డిమాండ్ పెరుగుతుంది. వాటికి వాడే అడ్వాన్స్డ్ AMOLED డిస్ప్లేలకు ఎప్పుడూ భారీ డిమాండ్ ఉంటుంది. ప్రస్తుతం ఈ పరికరాలకు సుమారు 15 బిలియన్ల యుఎస్ డాలర్ల మార్కెటింగ్ ఉంది. వీటి అమ్మకాలు మరింత పెరగనున్నాయి. అవసరాల దృష్ట్యా దేశీయంగా వాటిపై విస్తృతంగా పరిశోధించేందుకు ఐఐటి మద్రాసు ముందుకొచ్చింది. భవిష్యత్తు అవసరాల మేరకు తీసుకురావాల్సిన సరికొత్త డిస్ప్లే టెక్నాలజీపై పరిశోధన బాధ్యతలను ప్రభుత్వం ఐఐటి మద్రాసుకు అప్పగించింది. ప్రభుత్వం దేశంలో తొలి AMOLED కేంద్రాన్ని ఐఐటి మద్రాసులో ఏర్పాటు చేసింది. Defence Research and Development Organisation DRDO, Tata Sons సంస్థలు పరిశోధకులకు సహకరిస్తున్నాయి. మొత్తంగా విదేశీ డిస్ప్లేలను దిగుమతి చేసుకోవడం తగ్గించి స్వదేశీ అడ్వాన్స్డ్ AMOLED డిస్ప్లేలను విస్తృతం చేయడమే లక్ష్యం.
విదేశాలకే పరిమితమైన డిస్ప్లే టెక్నాలజీ ఇప్పుడు ఐఐటి మద్రాస్ పరిశోధనల వల్ల స్వదేశంలోనూ అందుబాటులోకి రానుంది. వాస్తవ రంగుల్ని చూపేలా మొబైల్, టాబ్లెట్, స్మార్ట్ వాచ్ల్లో వాటిని అమర్చేందుకు వివిధ రకాల పరీక్షలు నిర్వహించే సామర్థ్యం ఐఐటి మద్రాసులోని ఏఆర్సీ ల్యాబ్కు వచ్చింది. ఇక్కడ ప్రస్తుతం dock system, laser encapsulation system, class 100, class 1000, spin rinse dryer, clean oven, slot die coating వంటి పరికరాలతో పాటు నాణ్యత పరీక్షలు నిర్వహించేందుకు అవసరమైన life time test system, IVL test system లాంటి పరికరాలు అందుబాటులో ఉన్నాయి. రాత్రిళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు వాహనాలకు హెడ్లైట్లు చాలా ముఖ్యమైనవి. వాటిని ఎలా ఉపయోగించాలో తెలియడం కూడా అంతకంటే ముఖ్యమైంది. ప్రయాణిస్తున్నప్పుడు అన్ని వాహనాలకు హెడ్లైట్లు ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉండాలని కేంద్ర ప్రభుత్వం గతంలోనే మార్గదర్శకాలు జారీ చేసింది. ఆ లైట్లను హై బీమ్గా, లో బీమ్గా అవసరమైనప్పుడు మార్చుకోవచ్చు. చాలా మంది హై బీమ్ లైట్లను ఆన్ చేసి ఎదురుగా వచ్చే వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తున్నారు. హై బీమ్ లైట్ కిరణాలు నేరుగా కంటిపై పడడంతో కొంతసేపు ఏమీ కనిపించదు. కంటిలో రెటీనాపై ప్రభావం పడుతుంది. కళ్ళు పొడిబారడం, నొప్పి సమస్యలు ఎదురవుతాయి. హైదరాబాద్ లాంటి నగరాల్లో రోడ్లపై ప్రయాణిస్తున్నప్పుడు హైబీమ్లను వాడటం చాలా ప్రమాదకరం. ఆ లైట్లు ఎదురుగా వస్తున్న వాహనదారు కంటిపై నేరుగా పడడంతో ముందున్న రోడ్డు కనిపించక ప్రమాదాలకు కారణం కావచ్చు. మోటారు వాహన చట్టం 1888 ప్రకారం హైబీమ్ లైట్లను వాడడం చట్టవిరుద్ధం. వెహికల్ కొన్న కొన్ని రోజులకే కంపెనీ నుంచి వచ్చే లైట్లు పాడవుతుంటాయి. మళ్లీ అలాంటి వాటినే వాడకుండా ఎల్ఈడి లైట్లను వాహనాలకు బిగించుకుంటున్నారు. ఇవి ఎక్కువ కాంతిని ప్రసరిస్తాయి. ఎల్ఈడి లైట్లలో లో బీమ్ అవకాశం ఉండదు. వాటి వినియోగం ఎక్కువ అవుతుంది. భారీ వర్షాలు, పొగమంచు పరిస్థితుల్లో ఎల్లప్పుడూ లో బీమ్లోనే ప్రయాణించాలి. యాంటీ గ్లేర్ గ్లాసెస్ వాడడంతో వచ్చే వాహనాల లైట్లు నేరుగా కంటిపై పడినా ప్రభావం ఉండదు. క్వాంటమ్ టెక్నాలజీని ఉపయోగించి బ్రిటన్లోని ఒక డిఫెన్స్ లాబొరేటరీ అడ్వాన్స్డ్ అటామిక్ క్లాక్ను డెవలప్ చేసింది. దీనివల్ల సైనిక కార్యకలాపాలు మరింత భద్రంగా సాగుతాయని అధికారులు తెలిపారు. Defence science technology laboratory DSTL దీన్ని తయారు చేసింది. ఇది గూఢచర్యం, నిఘా కార్యకలాపాలను మెరుగుపరిచే దిశగా పెద్ద ముందడుగని బ్రిటన్ రక్షణ శాఖ తెలిపింది. జీపీఎస్ టెక్నాలజీపై ఆధారపడటాన్ని ఇది తగ్గిస్తుంది. ప్రత్యర్థుల చర్యల వల్ల జీపీఎస్ సేవల్లో అవరోధాలు ఏర్పడే అవకాశమున్న నేపథ్యంలో ఈ ఆవిష్కరణ ప్రాముఖ్యతను సంతరించుకుంది. వచ్చే 5 ఏళ్లలో ఇది సైనిక అవసరాలకు అందుబాటులోకి వస్తుందని, బ్రిటన్లో ఇలాంటి పరికరాన్ని తయారు చేయడం ఇదే మొదటిసారని అధికారులు తెలిపారు. ఈ సాధనం ద్వారా సమయ గణనలో ఒక సెకను మేర తేడా రావడానికి వందల కోట్ల ఏళ్లు పడుతుంది. అందువల్ల సమయాన్ని కనీవిని ఎరుగనంత ఖచ్చితత్వంతో కొలవడానికి శాస్త్రవేత్తలకు వీలు కలుగుతుంది. ఇది జీపీఎస్ సేవల్లో ఖచ్చితత్వాన్ని కూడా పెంచుతుంది. దీనివల్ల శాటిలైట్ కమ్యూనికేషన్, విమానాలకు స్పష్టమైన మార్గ నిర్దేశకాల వంటి సేవలను అందించగలదు.